తొమ్మిదేళ్ళు ప్రతిపక్షం ఉన్నప్పుడు గెలిచినాడు. అట్లాడు ఇప్పుడు ప్రభుత్వం కానీ అది కానీ
వాడు తొమ్మిది సంవత్సరాలు ఉంటే కుప్పంలో డెబ్బై వేలు మెజార్టీ అన్నాడు.
పోనీ ఓడిపోవడానికి కూడా వీడేం చేసింది లేదు కదా. ఓడించాలని ప్రజల్లో కసి ఉండాలండి, వీడేం చేసింది లేదు కదా. పోనీ అంత
అన్నా అంత అదే
ఎవరు చేసినారు ఎవరు?
చంద్రబాబు నాయుడు అంత చెడ్డ పని కూడా చేసింది ఏం లేదు కదా.
ఓడించారు. అంతగా అంత వ్యతిరేకత లేదు కదా అంటారులే.
లేదు లేదు అంత లేదు, వ్యతిరేకం
మరి అంత
ఇప్పుడు
వ్యతిరేకం అన్ని ఓట్లు ఎటువంటి
అంతగా లేదు.
మరి అంత ఎందుకు పడతాయి?
ఎప్పుడైతే రాష్ట్రం విడిపోయిందో ఆ పొద్దు ఉద్యోగస్తులకు ముప్పై పర్సెంట్
నలభై మూడు ఇచ్చినాడు.
ఇచ్చారులే.
నలభై మూడు ఫిట్మెంట్ ఇచ్చినాడు.
వాడు అనుకుంటున్నాడు కానీ వాడు ముళ్ళ పైన కూర్చున్నట్లే ఇప్పుడు.
అయినా ఉద్యోగస్తులకి బాండ్ కాంట్రాక్ట్ జీతాలు
ముళ్ళపోయింది కాదు, మా సొడ్డు తెలిసిన ఐటీఓ ఇన్కమ్ ఐటీఓ కమిషన్ కన్నా పెద్ద మా సొడ్డు బంధు ఎవరో కాదు, మా భార్య అక్కమోడే. ఆయన కాకినాడలో పనిచేస్తాడు. దానికి మళ్ళీ ఇంకోటి ప్రమోషన్ ఇప్పుడు ఆయన ఏమన్నా తెలిసిన ఒకటే మాట, ఎవడ కూర్చునే ఐదు వందల లక్షల కోట్ల అప్పు పెట్టి ఎంత రెడీ చేయాలంటే ఒక ఉద్యోగం వీలంటారు, కష్టం అంటారు, అసాధ్యం అంటారు. మా వాళ్ళు వేల కోట్ల లక్షల కోట్లు ఇలా ట్యాక్స్ చేసుకున్నారంట. ఇది ఎత్తుకొని వాళ్ళు ఇచ్చారంట అందరికి. ఇన్ని ఎందుకో ఇప్పుడు ఏం లేదు, మొత్తం కానీ ఆటోలు కానీ జీబులు కానీ అంతా ట్యాక్స్ ఎత్తేసినారు.
ఇప్పుడు చూడు అనంతపూర్లో అనంతపూర్లో లాస్ట్ టైం అందరూ ఓడిపోయినారు.
అయితే వ్యతిరేకత ఓ పరిటాలు
అనంతపూర్ బాలకృష్ణ తప్ప అందరూ అందరూ ఏం చెప్పినాడు తెలుసా?
భాష కూడా రికార్డే. భాష ఓడిపోతాడు,
బాలకృష్ణ ఓడిపోతాడు అనంతపూర్లో అన్నాడు.
మేము హిందూపురంలో పెళ్లి పోతే బాలకృష్ణ
చూడు మరి
కొడతాడు,
ఇద్దరు ఓడిపోతాడు, కుక్కను ఏ తెలుగుదేశం కుక్కను చనిపోయినా గెలుస్తాడు.
గెలుస్తుంది అన్నారు.
ఎంతకు ఏం
అట్లాంటిది వీడు గెలవడం ఏంది? మిగతా వాళ్ళు అందరూ ఓడిపోయినారు ప్రతి ఒక్కడు.
అంటే అది ట్యాంపరింగ్ ఆడ మిస్ అయిందేమో.
తంతాడు, కొడతాడు. అది ఒకటన్నా
అవు ఇప్పుడు పరిటాల సునీత కొడుకు సామాన్య ఓడరు. అదే
ఓడరు.
సర్వే పక్కనే సర్వే మంటలు అంటాను నేను.
పరిటాల పరిటాల
సర్వే కాదే, సర్వే గురించి కాదు అది.
లేదు మామూలు కూడా
ఏ సర్వే
రాప్తాడు, అసలు రాప్తాడు పోయే ఛాన్స్ కాదు.
అది ఎందుకో
జేసీ పవన్ తమాషాలు వాడు.
జేసీ గారు
క్రియా మోటార్స్ మేము పోతే నూట నలభై బస్సులు పెట్టి వాళ్ళ భూములను ఇచ్చి అన్ని వాడు పానం పోయి మిషన్ కొడుకు డెబ్బై అరవై ఐదు ఏళ్ళు తొంభై తొమ్మిది ఏళ్ళు వయసు వాడు పోతే ఇది నీకు ఓడిపోయి దానికి బాధపడ్డదు దాని లేదు, దాని గురించి బాధపడేది.
నేను అదే ఇంత అదే అనేది ఈరోజు
ఇదంతా ఏదో మొత్తం మీద ఏదో జరుగుతుంది. ఇది
ఏదైనా యాభై అంటే రావాలి మినిమం అంతా.
సింబల్ ఏదో ఉన్నాయన్నారు, అదే జరిగింది.
అదే అదే వాడు నెల నలభై రోజులు గ్యాప్ పెట్టింది.
వాడు ఎవరో అన్నాడు కదా
అదే నలభై రోజులు గ్యాప్ పెట్టింది.
అదే ఈ గ్యాప్ పెట్టి ఇంత నలభై రోజులు.
వాటర్లు
ఈ నాలుగు తప్పలేయా కాంగ్రెస్ దొంగ చేసింది. మోడీ గారు కథ తెలుసు. మోడీ గారు వీళ్ళని ఉండాలి ఇద్దరు కలుసుకోలే.
వాడు ఏం చేస్తాడే ఇప్పుడు? ఏం జరుగుతుంది, ఎట్ట వెళ్తాడో ఏం జరిగిందంటే ఒక నువ్వు రాజకీయ వదిలేవు.
నువ్వు కాంగ్రెస్ వాళ్ళు పెట్టి కట్టిపోతావు నువ్వు.